అందరికీ నమస్తే. ఇటీవల సుప్రీంకోర్టు 52వ గౌరవ ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్పై 72 సంవత్సరాల వయసు కలిగినటువంటి లాయర్ రాకేష్ కిషోర్ అనే వ్యక్తి ఇటీవల గౌరవ ప్రధాన న్యాయమూర్తిపై షూ విసిరి తన నిరసన తెలియజేశారు. ఇది భారతదేశ చరిత్రలోనే ఎంతో వివాదాస్పదంగా మారినటువంటి సంఘటనగా తెలుసుకోవచ్చు. దీనికి అసలు ఏంటి సంగతి, ఎందుకు కారణం ఏంటి, అతను షూ విసరడానికి కారణం ఏంటి, గౌరవ ప్రధాన న్యాయమూర్తిపై ఇలా దాడి చేయడం కరెక్టా అనేది ఖచ్చితంగా ఖండించవలసిందే. అయితే దీనికి పుట్టుపూర్వోత్తరాలు తీసుకున్నట్లయితే ఇటీవల పిల్ అనేది సుప్రీంకోర్టులో పిల్లు పడింది. పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిల్ అనేది. ఈ పిల్ అనేది దేనికోసం వేశారంటే మధ్యప్రదేశ్లో చాందేలు రాజుల కాలంలో, చాందేలు పరిపాలించిన రాజుల కాలంలో మనకి ఖజురహో దేవాలయాలు నిర్మించబడ్డాయి. ఖజురహో దేవాలయాలు, ఈ ఖజురహో దేవాలయాలు కొన్ని గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ అన్నమాట. ఈ ఖజురహో దేవాలయాలలో విష్ణుమూర్తి విగ్రహము ఎవరో తల నరికేశారు ఆ విగ్రహానికి. ఆ విగ్రహాన్ని తల నరికేయడం వల్ల ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ సుప్రీంకోర్టులో వేయబడింది. ఏంటంటే ఈ ప్రభుత్వం ఈ యొక్క దేవాలయాలను పట్టించుకోలేదు, సో ఇక్కడ ఆరాధ్య దైవంగా ఉన్న విష్ణుమూర్తి యొక్క తలను నరికేయడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా కోర్టు స్పందించండి, దీని మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి ఒక పిల్ అనేది మనకి సుప్రీంకోర్టులో వేయడం జరిగింది. అయితే ఆ పిల్ వేసిన తర్వాత దానికి తీర్పుగా గౌరవ ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి బిఆర్ గవాయ్ గారు ఏమన్నారంటే, ఇది సుప్రీంకోర్టు తేల్చే అంశం కాదు, ఆర్కియలాజికల్ డిపార్ట్మెంటు దీన్ని చూసుకోవాలి, ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు దీన్ని చూసుకోవాలి, కాబట్టి ఇక్కడ వేయడం ఇది కరెక్ట్ కాదు అంటూ తను ఒక తీర్పుగా ఇవ్వడం జరిగింది. అయితే దాంతోపాటుగా అతను మరో వ్యాఖ్య చేశారు. ఇంకొకటి ఏంటంటే ఈ తల అనేది ఎవరు నరికారనేది మనం చెప్పలేం కాబట్టి వీలైతే మీరు అంతగా దీన్ని వాదించాలనుకుంటే, పిల్లి వేయాలనుకుంటే ఏదైతే విష్ణుమూర్తి యొక్క తల పోగొట్టిందో ఆ దేవుణ్ణి అడిగి తెచ్చుకోండి అని ఒక వివాదాస్పద వ్యాఖ్య చేసినట్లు మనం ఇక్కడ గమనించాలి. సో ఇతను అనుకోకుండా చేశారో బట్ ఆ యొక్క వాక్య అనేది వివాదాస్పదంగా మారింది. ఆ సమయంలో ఈ పదాన్ని వాడినందుకు గాను ఈ పదాన్ని అందులో మరో పదం వాడబడింది. సనాతన ధర్మం అనేది ఒక చెల్లింపు కాలం చెల్లిపోయింది, సో ఇంకా ఇలా ఎంతకాలం అనే ఒక అంశాన్ని కూడా అతను ప్రకటించినట్లు మనకి వార్తల్లో విన్నాం. సో ఈ పదాలు వాడడం వల్ల, అనుకోకుండా వచ్చిన పదాలు వాడడం వల్ల బిఆర్ గవాయ్ పైన ఈ రాకేష్ కిషోర్ అనే లాయరు, ఢిల్లీకి చెందినటువంటి లాయరు తన నిరసనని బూటి విసిరి నిరసన తెలియజేశాడు. సో ఈ సనాతన ధర్మం పైన ఇలా స్టేట్మెంట్ ఇవ్వడం ఏంటి, అలాగే విష్ణుమూర్తిని మేము అడగడం ఏంటి అనేది తన నిరసన తెలియజేశాడు. సో అతను మాత్రం ఎంతగా చలించలేదు. తను సూచినప్పటికి కూడా ఈ నా తీర్పు అనేది ఎటువంటి ప్రభావితం చూపించదని సమయంతోనే బిఆర్ గవాయ్ గారు ఉన్నారు. అయితే బట్ ఈ చూపించడం అనేది ఖండించవలసింది ఖచ్చితంగా క్రైమ్. సో మన తీర్పులు అనేవి న్యాయమూర్తులు వివిధ అంశాల్లో ప్రకటించినప్పుడు దాన్ని మనం మరో అంశం ద్వారా మనం నిరసన తెలియజేయాలి తప్ప ఇలా గౌరవ ప్రధాన న్యాయమూర్తి, పైగా భారతదేశ చరిత్రలోనే దళిత న్యాయమూర్తుల్లో రెండవ న్యాయమూర్తి. కేరళకు చెందిన కేజీ బాలకృష్ణన్ గారు 2007లో భారతదేశపు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పదవి అలంకరించారు. అతను మొదటి దళిత న్యాయమూర్తి. తర్వాత ఒక బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి ప్రముఖ గౌరవ న్యాయమూర్తి అయినటువంటి బిఆర్ గవాయ్, మహారాష్ట్ర చెందినటువంటి బిఆర్ గవాయ్ మన సుప్రీంకోర్టుకి 52వ ప్రధాన న్యాయమూర్తి, దళితుల్లో రెండవ ప్రధాన న్యాయమూర్తి. అయితే బిఆర్ గవాయ్ ఎప్పుడైతే స్టేట్మెంట్ సనాతన ధర్మము అనే పదము, తర్వాత ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ చూసుకోవాలి అనే పదాన్ని, తర్వాత వీలైతే విష్ణుమూర్తిని అడిగి మీరు ఆ తల తెచ్చుకోండి అనే పదాన్ని ఎప్పుడైతే వాడారో, ఎందుకు ఇతను ఎందుకు ఈ పదాన్ని వాడారని మా బిఆర్ గవాయ్ యొక్క రిలీజన్ ఏంటి అనే దాని మీద సెర్చ్ కూడా జరిగింది. వాస్తవానికి ఇతను క్రిస్టియన్ కాదు, ఇతను ముస్లిం కాదు, ఇతను హిందువు కాదు. సాధారణంగా ఇతడు బౌద్ధ మత ఆచారాలు సిద్ధాంతాలు ఇష్టపడే వ్యక్తి. సో ఇతడు బుద్ధిస్ట్. భారతదేశ చరిత్రలోనే ఒక ప్రధాన న్యాయమూర్తి, బుద్ధిజం భావాలు కలిగిన ప్రధాన న్యాయమూర్తి, బౌద్ధ మతాన్ని ఆచరించే ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే అతడే గౌరవ న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారు. సో ఈ విషయాన్ని ఖచ్చితంగా ఖండించవలసిందే. ఎప్పుడైనా కోర్టు తీర్పులు మన కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అంటాం అన్నమాట. సో ఇప్పుడు మరి ఎవరైతే ఈ 72 సంవత్సరాల ఢిల్లీ న్యాయమూర్తి ఎవరైతే ఈ షూ విసిరారో అతనికి మరి శిక్ష ఉండదంటే ఖచ్చితంగా అతను శిక్షించవలసిందే. ఇతనిపై వేసే శిక్షలు ఏంటంటే కంటెంప్ట్ ఆఫ్ కోర్టులో రెండు రకాల శిక్షలు ఉంటాయి. అదేంటంటే క్రిమినల్ కంటెంప్ట్ ఆఫ్ కోర్టులో క్రిమినల్ కేసు, కంటెంప్ట్ ఆఫ్ కోర్టులో సివిల్ కేసు ఉంటుంది. తీర్పులు అమలు చేయకపోతే అది సివిల్ కేసులోకి వెళ్తుంది. అలా కాకుండా దాడి చేయడము, పదజాలం వాడము, అసభ్య పదజాలం వాడము, ఇలాంటి పదాలు వాడేటప్పుడు అది కంటెంప్ట్ ఆఫ్ క్రిమినల్ కోర్టులోకి వస్తుంది. అయితే ఢిల్లీ పోలీసులు ఇతనిపైన కేసు నమోదు చేయడం జరిగింది. అంతే తప్ప సుప్రీంకోర్టు రిజిస్టర్లు కానీ, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కానీ, సుప్రీంకోర్టు జడ్జి గౌరవ జడ్జి అయినటువంటి బిఆర్ గవాయ్ కానీ అతనిపై కేసు నమోదు చేయండి, అతన్ని శిక్షించండి అని కూడా చాలా మంచి మనసుతో ఎటువంటి పదాలు వాడకున్నా, బట్ కాకపోతే బార్ కౌన్సిల్ అందాక అతన్ని సస్పెండ్ చేశారు తప్ప డిస్మిస్ చేయలేదు. సో ఇది సుప్రీంకోర్టు న్యాయమూర్తి సంయమనం పాటించి గౌరవంగా ఆ యొక్క ఎవరైతే రాకేష్ కిషోర్ అనే లాయర్ అనేవాడు అతనిపై తిరుగుబాటు చేశారో గౌరవంగానే అతను ఉన్నారే తప్ప అతను వివాదాస్పద వ్యాఖ్యలు మరి తర్వాత ఎట్టి పరిస్థితిలో చేయలేదు బిఆర్ గవాయ్ గారు. ఏదేమైనా ఇక్కడ ఎవరు తప్పు ఎవరు ఒప్పు అనేది ఇక్కడ ఖచ్చితంగా ఇద్దరు మన సమన్వయం పాటించవలసిందే. కానీ ఖచ్చితంగా దాడి అనేది ఖండించవలసిందని చెప్పి నరేంద్ర మోడీ కూడా ప్రకటన చేశారు. దేశమంతటా కూడా రాహుల్ గాంధీ కానీ, వివిధ రకాల ఎన్జిఓ సంస్థలు కానీ, వివిధ రకాల మేధావులు కానీ ఈ దాడిని ఖండించవలసిందే. కాబట్టి ఇది ఈరోజు ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనే అంశంలో మనం సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై దాడి అనేది ఖండించవలసిన అంశంగా మనందరము ఇందులో భావించవలసిందే. ధన్యవాదాలు.